Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. చామంతి జయాని తీసుకొని ఐశ్వర్య ఇంటికి వస్తుంది. ఐశ్వర్య చామంతిని చూడగానే, ఎవరు మీరు, ఫోన్ చేసి వస్తాము అన్నారు, మీరెవరో నాకు తెలీదు అని చెప్పగానే ఇక చామంతి తన ఫోన్లో ఉన్న విజయ్ ఫోటోని చూపిస్తుంది. ఈ విజయ్ జయ భర్త, కానీ నీకు మాత్రం పెళ్లి కాలేదని చెప్పి నమ్మిస్తూ నిన్ను అలాగే జయాని మోసం చేస్తున్నారు. అలాగే లా కాలేజీలో కోర్టులో ఈ కేసు ఈరోజు మొదలవుతుంది. ఖచ్చితంగా మీరు వచ్చి విజయ్ తప్పు చేస్తున్నాడన్న సాక్ష్యం చెప్పాలి అనగానే ఒక్కసారిగా ఐశ్వర్య షాక్ అవుతుంది. విజయ్ ఇంత మోసం చేశాడా అనగానే, అవును, జయాని కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, కానీ ఇప్పుడు తనని వదిలేసి తనకు విడాకులిచ్చి నిన్ను చేసుకోవాలనుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. విజయ్ ఇంత మోసగాడని నాకు తెలీదు, ఖచ్చితంగా నేను సాక్ష్యం చెప్తాను అని అంటుంది ఐశ్వర్య. ఇక చామంతి అలాగే జయ అందరూ ఇక మళ్ళీ కోర్టుకి చేరుకుంటారు. కోర్టులో వాదోపవాదనలు జరుగుతూ ఉంటాయి. ఇక నిషా అంటుంది, జడ్జి గారు మీరు ఒకరోజు ఈ చామంతికి టైం ఇచ్చారు, అలాగే నా క్లయింట్ని దోషిలా నిలబెట్టాలని తప్పుడు సాక్ష్యాలు కూడా ఈ చామంతి తీసుకురావచ్చు. అందుకే కరెక్ట్గా మీరు అన్నీ చూసి చామంతి ఖచ్చితంగా తప్పుడు సాక్ష్యాలు తీసుకొస్తే తనకి తగిన శిక్ష వేయాలి అని అంటుంది నిషా. తప్పకుండా, ఎందుకంటే ఈ కేసు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, అలాగే ఒకరోజు గడువు అడిగారు కాబట్టి తగిన సాక్ష్యాలు సమర్పిస్తే కేసులో నిర్దోషులెవరు అలాగే దోషులెవరు అన్నది తేలుస్తాము అని అంటారు ఇక జడ్జి గారు. ఇటువైపు చామంతి విజయ్ని క్రాస్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వేస్తూ ఉంటుంది. విజయ్ అన్నిటికీ తప్పుగా సమాధానం చెప్తారు. ఇటువైపు జయ మాత్రం బాధపడుతూ ఉంటుంది. సరే అమ్మా, ఇన్నిసార్లు మీరు విజయ్ తప్పు చేశాడు అంటున్నారు, మరి ఆమె ఎవరైనా మీరు తీసుకురాగలరా అని అంటారు జడ్జి గారు. తీసుకువస్తాను. అలాగే ప్రతిరోజు ఐశ్వర్య అనే అమ్మాయిని 10ంటికి కలుస్తూ అలాగే తన్ని నమ్మించి ఇదిగో జయాకి విడాకులిచ్చి తనని పెళ్లి చేసుకోవాలని 6 నెలల నుండి పెద్ద ప్లాన్ వేశాడు విజయ్. కానీ అది ఇప్పుడు వర్కౌట్ అవ్వదని ఈయనకి తెలియటం లేదు. నేను అసలు సాక్షిని నేను తీసుకొస్తాను అని చెప్పి అంటుంది ఇక చామంతి. ఇప్పటికే చాలా టైం అయింది జడ్జి గారు, ఒకరోజు గడువన్నారు, ఇప్పటికీ కేసు అనేది స్టార్ట్ అయ్యి 2 గంటలు కావస్తుంది. కానీ అసలైన సాక్షిని ఈ చామంతి తీసుకురాదు. ఊరికి నిందలు వేస్తూ నా క్లయింట్ని తప్పుగా చిత్రీకరించి తను భార్య చేసిన మోసాన్ని కప్పిపుంచడానికి ఈ చామంతి తన తరపు లాయర్గా ఈ కేసు వాదిస్తుంది. అదిగో అక్కడున్న స్వర్ణమ్మ ఈవిడి గారికి చాలా అంటే చాలా అన్ని పనులు చేస్తారు. ఇక ఆ కృతజ్ఞతతోనే ఇలా చేస్తుంది అని అంటుంది నిషా. అమ్మా చామంతి, ఇదంతా పక్కన పెడదాము. ఖచ్చితంగా నువ్వు అసలైన సాక్షిని తీసుకుని రావాలి అని కోరుకుంటున్నాము. అరగంట టైం ఇస్తున్నాము అనగానే ఇక చామంతి బయటికి వచ్చి ఐశ్వర్యకి ఫోన్ చేస్తుంది. ఆ మేడం వచ్చేస్తున్నాను అనేలోపు ఇక ఐశ్వర్యని నిషా మనసులు కిడ్నాప్ చేసి అదే కాలేజీలో కుర్చీకి తాళ్లతో కట్టేస్తారు. ఇక ఐశ్వర్య ఏంటి ఎప్పుడో బయలుదేరింది అనింది, ఇప్పుడు వచ్చేయాలి కదా అని చెప్పి పాపం చామంతి జడ్జి గారికి అడిగిన అరగంట టైంలో 10 నిమిషాలు టైం అయిపోతుంది. ఇక చామంతికి టెన్షన్ అనిపిస్తుంది. ఇటువైపు ప్రేమ్కి మరింత టెన్షన్గా అనిపిస్తుంది. చామ్, నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఖచ్చితంగా ఐశ్వర్య వస్తుంది అనగానే లేదు లేదు బాబు, ఏదో జరిగింది అని చెప్పి చామంతి మొత్తం వెతుకుతూ ఇక్కడే ఇక్కడే నాకు గొంతు వినిపించినట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక మొత్తం వెతుకుతూ ఐశ్వర్య ఐశ్వర్యను పిలుస్తూ ఉంటుంది. ఐశ్వర్య నోట్లో గుడ్డలు కుక్కడంతో పాపం మూలుగుతూ అక్కడే పిలుస్తూ ఉంటుంది. ఇక చామంతి ఒక్కసారిగా తన్ని చూడగానే ఈలోపు చామంతి నెత్తి మీద పెద్ద కర్రతో కొడతారు. చామంతి స్పృహ కోల్పోతుంది. ఇక చామంతి కూడా రాకపోయేసరికి చూసారా, అసలు దొంగ చామంతినే. తను ఏదో ఈ కాలేజీలో ఫీజు లేకుండా చదివేయాలని ఆశతో తప్పుడు కేసును తీసుకొని అది గెలిచి తప్పుడు ఆధారాలతో తన ఫీజుని చెల్లించాలనుకున్నారు your honour. అందుకే తను ఆ సాక్షి ఇద్దరూ రాలేదు. ఇక్కడ తన భర్తని మోసం చేసిన ఈ స్వర్ణకి ఖచ్చితంగా విజయ్ విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నారు. తన కోరికని మన్నించి వాళ్ళిద్దరికీ విడాకులు ఇవ్వాలని కోరుకుంటున్నాను అని చెప్పి నిషా కేసును ముగిస్తుంది. ఇక జడ్జి గారు అక్కడున్న వాళ్ళంతా చూస్తూ ఉంటారు. చామంతి టైం అయిపోయినా రాకపోయేసరికి ప్రేమ్ మొత్తం వెతుకుతూ ఉంటారు. ఒక పక్క యశ్వంత్ కూడా వెతుకుతూ ఉంటారు. కరెక్ట్గా చివరగా ఉన్న రూమ్లో ఇక చామంతి వెళ్ళినట్టు ఆధారం కనిపించగానే ఇక పరుగు పరుగున ప్రేమ్ అలాగే యశ్వంత్ వస్తారు. చామంతి రక్తపు మడుగులో ఉంటుంది. అక్కడే పాపం కట్టి పడేసిన ఐశ్వర్య కనిపిస్తుంది. ఒక్కసారిగా యశ్వంత్ అలాగే ఇటువైపు ప్రేమ్ షాక్ అవుతారు. ఐశ్వర్య అనగానే చామంతిని ఎవరో ఎవరో బలంగా కొట్టారు, స్పృహ కోల్పోయింది. నేను అర్జెంటుగా ఆ విజయ్ నిజస్వరూపం అందరి ముందు బయట పెడతాను అనగానే ఇక పాపం చామంతిని పరుగు పరుగున అక్కడి నుండి హాస్పిటల్కి తీసుకువెళ్తారు ప్రేమ్. ఇక యశ్వంత్ ఐశ్వర్యని ఇక కోర్టుకి తీసుకుని వస్తారు. ఒక్కసారిగా నిషా షాక్ అవుతుంది. ఏంటి కోర్టు జడ్జిమెంట్ అయిపోయింది, నువ్వేంటి ఈవిని తీసుకొచ్చావు అనగానే, చూడు నిషా పక్కకి తప్పుకో అని చెప్పి జడ్జి గారి దగ్గరికి వస్తారు. జడ్జి గారు చామంతిని ఎవరో బలంగా కొట్టారు, ప్రేమ్ తనని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఇదిగో ఈ అమ్మాయే అసలైన సాక్షి, కానీ తిన్ని ఎవరో బంధించారు అని అంటారు యశ్వంత్. ఎవరు బంధించారమ్మా నిన్ను అనగానే, ఎవరో తెలియని వాళ్ళు నేను సాక్షిగా వస్తున్నానని నన్ను బంధించారు. పాపం చామంతి నాకు పొద్దునే వచ్చి అన్ని నిజాలు చెప్పింది. ఈ విజయ్ మోసగాడు, నన్ను నమ్మించాడు. పాపం తన పెళ్లి ఫోటోలు చూపించి చామంతి నా జీవితాన్ని బాగు చేసింది. ఇక్కడ ఎవరో చామంతిపై కుట్ర పన్నారు అని చెప్పి ఐశ్వర్య జరిగిందంతా చెప్పడంతో ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళంతా ఉలిక్కి పడతారు. నిషా ఇక నీళ్లు నములుతూ ఉంటుంది. ఇక విజయ్ కాలర్ పట్టుకొని, ఎందుకురా ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటావు? ప్రేమించి పెళ్లి చేసుకున్న 3 సంవత్సరాలు కాపురం చేశావు, మళ్ళీ నా జీవితం నాశనం చేయాలనుకుంటావా? ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా బయట ఉంటే చాలామంది ఆడపిల్లల జీవితాలు నాశనం అవుతాయి సార్ అని చెప్పి పాపం ఐశ్వర్య చెప్తూ ఉంటుంది. జడ్జి గారికి అర్థమవుతుంది. చామంతి లాయర్గా ఈ కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కానీ ఈ కేసు విషయంలో తనకి గాయం అవడం కారణంగా తన తరపు యశ్వంత్ సాక్ష్యం తీసుకొచ్చారు. అంటే విజయ్ మోసగాడని కోర్టులో తేలిపోయింది. విజయ్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి జడ్జి గారు తీర్పిస్తారు. చామంతి అక్కడ లేకపోయినా న్యాయం గెలిపించింది. ఇక చామంతి గెలవడంతో యశ్వంత్ అంటారు, మన చామంతి గెలిచింది, మన చామంతి గెలిచింది, మయూరి గెలిచింది అని చెప్పి పాపం జయహో చామంతి అని అరుస్తూ ఉంటారు. ఛీ, నీకు సిగ్గులేదా? నేను ఎంతో కష్టపడి ఈ కేసుని గెలవాలనుకున్నాను అనగానే, నిషా నీ గురించి చాలా చెప్పాలి, నిన్ను చాలా అడగాలి అని చెప్పి అంటూ ఉంటారు యశ్వంత్. ఇక చామంతికి ఫస్ట్ ఎయిడ్ అంతా చేసి ఇక తనకి తలకి గుడ్డ చుట్టి ప్రేమగా చామ్ ఎలా ఉంది అనగానే, బాబుగారు కేసు గెలవాలి, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నాకు కేసు గెలవాలి. పాపం జయాని జయాని అనగానే చామ్ నువ్వు గెలిచావు అని అంటారు. బాబు నేను గెలవడం ఏంటి అనగానే, అవును ఐశ్వర్యని కోర్టుకి హాజరుపరిచి యశ్వంత్ కోర్టులో నీ తరపు వాదించి సాక్ష్యం తీసుకొచ్చాడు కదా, నువ్వు గెలిచావు అనగానే ఒక్కసారిగా చాలా ఆనందం అనిపిస్తుంది. ఇక చామంతికి నేను గెలిచాను, నేను ఫీజు కట్టుకునేదానికి కాదు, ఒక ఆడపిల్లల జీవితాల్ని కాపాడాను, చాలు తృప్తిగా ఉంది అని అంటుంది. చామ్, నీది చాలా మంచి మనసు, కానీ ఒకటి మాత్రం నిజం, నిన్ను టార్గెట్ ఎవరు చేశారు అన్నది నాకు తెలుసు, కానీ ఇలాంటి అడ్డంకులు చాలా ఉంటాయి. మన ప్రేమని కూడా ఇలాంటి అడ్డంకులైన బంధమే మన మధ్య దూరింది, అందుకే మన ఇద్దరి ప్రేమ అక్కడితో ముగిసిపోయింది అనగానే, వద్దు డ్రైవర్ బాబు వద్దు, మీరు నన్ను ప్రేమిస్తున్నారని తెలిసినప్పటి నుండి మీకు నాకు సుఖం లేదు. అలాగే ఆ నిషా దీనంతటికి కారణమని నాకు తెలుసు, కానీ మీకు మంచి భార్య వస్తే బావుండు అనిపిస్తుంది, కానీ ఆ నిషాతో మీరు ఎలా ఎలా ఉంటారు అన్నది బాధేస్తుంది. నేను మిమ్మల్ని ప్రేమించానో లేదో నాకు తెలీదు, కానీ మీలాంటి వ్యక్తి భర్తగా వస్తే ఏ ఆడపిల్లకైనా ఇక భూలోక స్వర్గంగానే అనిపిస్తుంది. నిషాకి కావాలనే కావాలనే మిమ్మల్ని చేసుకుంటుంది, మిమ్మల్ని తను టార్చర్ పెడుతుంది అనగానే, చామ్ ఇన్ని తెలిసిన నువ్వు ఎందుకు ఇంకా నా మీద కోపంగా ఉన్నావు అని అంటారు. లేదు బాబు, మీ కళ్ళల్లో నా పైన స్వచ్ఛమైన ప్రేమ కనిపిస్తుంది, కానీ మీరు అమ్మగారికి మాటిచ్చారు, మీ మాటని నేను మీరు ఇద్దరూ నిలబెట్టాలి అని అంటుంది. చామ్, నిలబెట్టడం కాదు, నీలాంటి మంచి మనిషి భార్యగా వస్తే నువ్వు భూలోకంలో ఆనందం వెతుకుతావు అన్నావు. నేను భర్తగా వస్తే, నువ్వు భార్యగా వస్తే నిజంగా భర్తకి ప్రతిరోజు ప్రశాంతత దొరుకుతుంది. నీలాంటి మంచి మనసున్న అమ్మాయిలు ఇప్పట్లో ఎవరున్నారు చామ్? అందుకే నిన్ను వదులుకోవాలంటే నా మనసు అంగీకరించటం లేదు. ఖచ్చితంగా ఆ భగవంతుడు నిన్ను నన్ను కలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనగానే చామంతి బాధపడుతూ, బాబుగారు ఇంటికి వెళ్దాము అని చెప్పి ఇక హాస్పిటల్ నుండి ఇంటికి వస్తుంది చామంతి. నిషా జరిగిందంతా రమాదేవికి చెప్పి, ఆంటీ మనం ఎంత ప్రయత్నించినా ఆ చామంతి కేసు గెలిచింది అనగానే, అది రాని దాని సంగతి చెప్తాను అని చెప్పి ఇక రమాదేవి అనుకుంటూ ఉంటుంది. చామంతిని ఇక ప్రేమ్ జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వస్తారు. ఇక హర్షవర్ధన్ అంటారు, అమ్మ చామంతి, ఇప్పుడు ఎలా ఉంది? న్యాయం గెలిచిందని మరోసారి రుజువైంది. నువ్వు కేసు గెలిచావు. అలాగే నీపై ఇలా దాడి చేసిన వాళ్ళని ఖచ్చితంగా పట్టుకోవాలని ప్రిన్సిపల్ గారికి నేను స్ట్రాంగ్గా చెప్పాను. సీసీ ఫుటేజ్ చూపిస్తాను. అసలు ఐశ్వర్యని ఎవరు కిడ్నాప్ చేశారు, నీపై దాడి ఎవరు చేశారు అన్నది ఖచ్చితంగా 2 రోజుల్లో ప్రిన్సిపల్ చెప్తాను అన్నారు. సీసీ ఫుటేజ్ అంతా ఎంక్వైరీ చేసి వాళ్ళకి తగిన శిక్ష నేను వేయిస్తాను అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మో, హర్ష ఖచ్చితంగా ఆ పని చేస్తాడు. ఇప్పుడు ఎలా నేను నిషాకి ఈ విషయం చెప్పి అక్కడ వరకు ఉన్న సీసీ ఫుటేజ్ని తీయించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రమాదేవి. ఖచ్చితంగా నాన్న, చామంతిపై ఇలా దాడి చేసి కేసును గెలవనివ్వకుండా ఇలా చేసింది నిషా అని నాకు అర్థమవుతుంది. కానీ సాక్ష్యాలు సంపాదించాక నేను అసలు నిజాలు చెప్తాను అనగానే, ప్రేమ్ నీకేమైనా పిచ్చి పట్టిందా? నీకు కాబోయే భార్య, ఈ పనిదాన్ని పట్టుకొని కాబోయే భార్యని నువ్వు అవమానిస్తావా? నిషా ఈ తప్పు ఎందుకు చేస్తుంది? ఇదే కేసు గెలవాలని, ఇలాగా సింపతి రావాలని ఇలా చేసుండొచ్చు కదా అనగానే, అమ్మగారు అలాంటి బుద్ధులు నాకు లేవు. ఇప్పుడు చెప్తున్నాను, ఈ విషయంలో నిషా హస్తం ఉంటే నేను ఊరుకోను. నేను కూడా లాయర్ని అమ్మగారు, ఎంత దూరానికైనా వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.